జై శ్రీకృష్ణ. కుంకుమ ప్రధానంగా పసుపు, సున్నం మరియు పాదరసం అనే మూడు పదార్థాల మిశ్రమం నుండి లోహ రూపంలో పాదరసం తయారవుతుంది. ఈ మిశ్రమాన్ని వివాహిత మహిళలే. కుంకుమ చాలా ప్రయోజనకరమైనది. కుంకుమలోని పాదరసం స్త్రీ రక్తపోటును నియంత్రిస్తుంది మరియు అదే సమయంలో లైంగిక ప్రేరణలను పెంచుతుంది. దీనితో పాటు మానసిక ప్రశాంతతను అందించడంతో పాటు అలసట నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. కాలక్రమేణా వివాహిత మహిళల్లో కుంకుమ వాడకం తగ్గింది. అలాగే కొంతమంది మహిళలు కుంకుమను చాలా తక్కువ పరిమాణంలో ఉపయోగిస్తారు, అంటే వారు సంప్రదాయం మరియు ఫ్యాషన్ రెండింటినీ అనుసరిస్తారు. ఈ ఫ్యాషన్ యుగంలో మహిళలు ఇప్పుడు తప్పుడు మనస్సాక్షి కోసం మాత్రమే సెంధో చేస్తారు. తద్వారా మహిళలు చాలా తక్కువ ప్రాంతంలో కుంకుమను పూస్తారు. అయితే కుంకుమను కేవలం అధికారికంగా అప్లై చేయకపోతే గరిష్ట ప్రయోజనం పొందడానికి నుదిటి నుండి మూడు లేదా నాలుగు అంగుళాల వరకు పూయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో భావోద్వేగం మరియు సంచలనాన్ని నియంత్రించే పిట్యూటరీ గ్రంథి ఉంది. షేర్ కుంకుమ యొక్క ఉపయోగం లేదా స్పర్శ లైంగిక ప్రేరేపణను బాగా పెంచుతుంది. కుంకుమ లైంగిక ప్రేరేపణను పెంచుతుంది కాబట్టి వితంతువు లేదా కన్యను తాకడానికి అనుమతించబడదు. మేము ప్రాచీన భారతీయ సంస్కృతి మరియు మన పూర్వీకులచే ఆశీర్వదించబడ్డాము. వారు సైన్స్ రంగంలో కూడా ముఖ్యమైన విజయాలు సాధించారు మరియు వారసత్వంగా మనకు అందించబడ్డారు.